సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఎట్టకేలకు ఏపీలో ఇళ్ల పట్టాలు తీసుకున్న వారికి అయితే సువార్త చెప్పింది ప్రభుత్వం. మార్చిలో ఇంటి నిర్మాణ సాయం పెంపు అయితే ఉంటుందని చెప్పేసి గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు అయితే తెలియజేశారు. అందరికీ పక్కా ఇల్లు నిర్మించి ఇవ్వాలనే లక్ష్యంతో త్వరలో స్థలాల కొనుగోలుపై ముఖ్యమంత్రి చంద్రబాబు సానుకూల నిర్ణయం తీసుకున్నారని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు. ఏలూరు జిల్లా మర్లపాలెంలో నిర్వహించిన ప్రజావేదికలో ఆయన మాట్లాడారన్నమాట. మార్చిలో గృహ నిర్మాణ సాయాన్ని మొత్తాన్ని కూడా పెంచుతామని, ఎంత పెంచాలనే దానిపై చర్చ జరుగుతుందని తెలిపారు. సొంత స్థలం ఉన్న పేదలు వెంటనే గృహాలు నిర్మించుకునే అవకాశం అయితే ఉందని చెప్పేసి ఇక్కడ పేర్కొన్నారన్నమాట. అంటే సొంత స్థలం ఉన్న పేదలు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా వెంటనే నిర్మించుకోవడానికి వారికి అయితే డబ్బులు అయితే పెంచుతామని, ఇక మామూలుగా ఇళ్ల స్థలాలు ఎవరైతే తీసుకున్నారో వారికి కూడా డబ్బులు అయితే పెంచుతామని, సో ఎంత పెంచుతాం ఏంటి అనేది ఉగాది సందర్భంగా తెలియజేస్తామని చెప్పేసి చెప్పారన్నమాట. సో ఇది మనకు అప్డేటు. ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.